మన TV6 న్యూస్ కి స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సిద్ధారం గ్రామంలో కాంగ్రెస్ యువ నాయకుడు మధు జన్మదిన వేడుకలు డీఎంకే అసోసియేట్ అధినేత మణికంఠ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పేదలకు బియ్యంతో పాటు నిత్యవసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ విజయకుమార్ ముఖ్యఅతిథిగా పాల్గొని యువ నాయకుడు మధుని ఆశీర్వదించారు.
అన్న, అన్న, కొంచెం.
ఎడపల్లి శ్రీదేవి, తడకమల్ల లావమ్మ గారు, అమ్మ జువ్వల వెంకటేశ్వరమ్మ, వెంకన్న బాబు గారు.
సిద్ధారం గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఏదైతే వాళ్ళ నాన్నగారు ఈరోజు మొదలు ప్రయాణిస్తున్నందుకు వాళ్ళకి అభినందనలు. అలాగే ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉన్నారో 45 మందికి ఈరోజు నిత్యావసర వస్తువులు అందజేస్తున్నందుకు మధుకు అభినందనలు. అలాగే రాబోయే కాలంలో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు అన్ని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా పూర్తిగా నిలబడ్డారు మీ అందరూ కూడా. రాబోయే కాలంలో కూడా ఈ సిద్ధారం గ్రామంలో ఏదైతే మన కాంగ్రెస్ పార్టీ ఉన్నదో దానికి మీరందరూ కూడా సపోర్ట్ చేసి మీ సర్పంచ్ని గెలిపించుకున్నట్టయితే మనకు కావాల్సిన అభివృద్ధి పనులు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇల్లు కానీ ఏదైనా మీకు వస్తే దాన్ని గుర్తు ఉంచుకోండి. వేరే పార్టీ నుంచి గెలిపించే కాలంలో పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మిమ్మల్ని అందరూ కూడా వేడుకుంటున్నారు. ఒక సర్పంచ్ ఉంటేనే ఇక్కడ మనం ఏదైనా చేయగలం. అభ్యర్థిని మీరు అందరూ గెలిపించుకుంటే భవిష్యత్తులో మనకు కావాల్సినటువంటి అన్ని పథకాలు అని చెప్పి హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.